సిద్దిపేట జిల్లా కొమరవెల్లి మండలం పోచానిపల్లి గ్రామంలో ఇవాళ దళిత సంఘాల ఆధ్వర్యంలో ఈ గ్రామాన్ని సందర్శించడం జరిగింది. ఈ గ్రామంలోని సర్వే నంబర్ రెండు వందల ఐదులో దళితులకు వారసత్వంగా వచ్చిన భూమి, పట్టా భూమి ఉంది. ఈ భూమి మధ్య నుంచే రోడ్డు పోయింది. ఈ దళితుల భూమిని దౌర్జన్యంగా చేసి ఇక్కడ సమ్మక్క సారక్క గద్దెలు కూడా నిర్మించుకున్నారు. ఈ సమ్మక్క సారక్క గద్దెలకు ఎదురుగా ఈ కొండపోచమ్మ సాగరు, కొండపోచమ్మ, అదేవిధంగా ఈ కొమరవెల్లి దేవాలయము మార్గమధ్యంలో ఈ రో ఈ స్థలం ఉంది. కాబట్టి ఇక్కడ దళిత యువకుడు తుక్కోజీ సతీష్, ఆయన కంటే ముందు వాళ్ళ అమ్మ బాలరాజమ్మ దాదాపు పది ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ గుడిసె గుడిసె నుంచి ఒక షాపుగా ఎస్టాబ్లిష్ చేసుకొని ఇక్కడ షాపు నడుపుకొని ఇవాళ జీవిస్తూ ఉన్నారు. ఇవాళ సులోచన, సతీష్ భార్య సులోచన ఈ షాపుని ఇవాళ ఇక్కడ నడుపుకుంటుంది. అయితే ఈ మధ్యలో గత పదేళ్ల కింద ఈ గ్రామానికి చెందిన దళితేతరుడైన అంజయ్య గౌడు వీళ్ళ పాలుల దగ్గర, దళితుల దగ్గర భూమి కొని ఈ మొత్తం భూమి నాదే అని చెప్పి ఇవాళ మొత్తం ఈ భూమిని కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తూ ఇక్కడ దళితుల్ని ఈ భూమి నుంచి ఎలగొట్టడానికి, తొలగించడానికి నానా రకాల ప్రయత్నాలు చేస్తూ గత రెండు సంవత్సరాల నుంచి పోలీసుల చుట్టూ, కోర్టు చుట్టూ దళితులను తింపుతూ నానా ఇబ్బందులు, నరకయాతన చేస్తున్న సందర్భము ఇవాళ కనిపిస్తూ ఉంది. అయితే ఇక్కడ సతీష్ ఈ భూమి నాదే అని చెప్పి కోర్టుకు వెళ్ళాడు. కోర్టు ఆర్డర్ ఇచ్చింది, కోర్టు స్టే ఇచ్చింది, ఈ భూమి మొత్తం సతీష్కే చెందిందని చెప్పి కోర్టు కూడా ఒక ఆర్డరు, ఒక స్టే ఇవ్వడం జరిగింది. స్టే ఇచ్చిన భూమిలో తాను ఒక షాప్ నడుపుకొని జీవిస్తుంటే కోర్టు చట్ట కోర్టు ఆదేశాలకు విరుద్ధంగా గ్రామ పంచాయతీ సెక్రటరీ ఇది అక్రమ నిర్మాణం అని చెప్పి కూలగొట్టింది. ఇది అక్రమ నిర్మాణం అయితే కరెంటు శాంక్షన్ ఎట్లయితే ఇక్కడ జరిగించారు? షాప్ పేరుతోటి కరెంట్ శాంక్షన్ ఉంది ఇక్కడ ఇక్కడ. కానీ కావాలని అంటే ఇక్కడ కార్యదర్శి అవినీతికి పాల్పడి ఇక్కడ రాజకీయ నాయకుల లేదు ఇక్కడ ఈ ఈ అంజయ్య ఒత్తిడి మేరకు ఇవాళ చేస్తున్నారు. మేము ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నాం డీబీఎఫ్ తరఫున మొత్తం దళితుల భూమిలో ఏదైతే భూమి గుడి నిర్మించుకున్నారో ఆ గుడిని మొత్తం దళితులకు స్వాధీనం చేయాలని చెప్తున్నాం. ఈ గుడి నిర్వహణ, గుడి పూజా కార్యక్రమం కూడా ఈ బాలరాజమ్మ కుటుంబానికి ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ షాప్ ఏదైతే తొలగించారో షాపు అక్రమంగా మీరు తొలగించారు, నష్టపోయారు రెండు లక్షల వరకు. ఆ నష్టపరిహారాన్ని కూడా గ్రామ పంచాయతీ కట్టివ్వాలి. పంచాయతీ సెక్రటరీ పైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా అంజయ్య పైన మొత్తం దీన్ని ఎన్నుకుంటూ నడుపుతుంది అంజయ్య కాబట్టి ఈ భూమిని ఆక్రమించడానికి ప్రయత్నం చేస్తున్న దళిత కుటుంబాన్ని మానసికంగా ఇవంతా ఇబ్బంది చేస్తుంది కాబట్టి అంజయ్య పైన ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం కింద కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించాలని చెప్పి కోరుతున్నాం. ఇక్కడ శాంతి భద్రతల సమస్య ఉత్పన్నం కాకముందే ఇక్కడ పోలీస్ యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగము స్పందించి బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.